సాయంత్రం కాగానే ఏమైనా స్నాక్స్ ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. అది స్కూల్ నుంచి వచ్చే పిల్లలకైనా లేదంటే ఆఫీస్ నుంచి వచ్చే పెద్దవాళ్ళకైనా. బయట కొనేవి వద్దు అనుకునేవారు ఇలా 5 నిమిషాల్లోనే కరకరలాడే పకోడీని ఎంతో టేస్టీగా రెడీ చేసేసుకోవచ్చు. అదేనండి మన ఫేమస్ ఐటెం ఉల్లిపాయ పకోడీ. రండి చేసేద్దాం మరి. హలో మగవలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva vlogs. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కరకరలాడే ఉల్లిపాయ పకోడీని చేసేద్దాం రండి. ముందుగా పావు కేజీ ఉల్లిపాయల్ని ఇలాగా పొడవుగా చీలికలుగా కట్ చేసుకోవాలండి. ఇందులోకి ఒక 10 పచ్చిమిరపకాయలు, కొంచెం స్పైసీగానే చేసేద్దామండోయ్. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వాటన్నింటిని కలిసేలాగా ఇలాగా చేతితో మెదుపుకోవాలండి. ఇంక ఇందులో మనము ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ వేయనక్కర్లేదు. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా మెదిపిన తర్వాత ఈ కప్పుతోటి శనగపిండి, అందులో హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకుని ఇలాగా బాగా పిండి అంతా కలిసేలాగా కొంచెం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. మనం వేసేది గట్టి పకోడీ కాబట్టి పిండి అనేది లూజుగా లేకుండా ఉంటే సరిపోతుంది. ఇలాగ ఒక టేబుల్ స్పూను బియ్యపిండి, శనగపిండిని ఇలాగ పైన చల్లుకుని పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ని ఇలా వేసుకుని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని హీట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పైన వేసిన పిండితో సహా ఇలాగ మనం కలుపుకుని ఈ పిండి ముద్దని ఇలాగ వేళ్లతోటి ఆయిల్లో వేసుకోవాలండి. పిండి ఎంత గట్టిగా కలుపుకుంటే పకోడీ అనేది అంత గట్టిగా వస్తుందండి. సో బంగారు రంగు వచ్చేంత వరకు వీటిని వేయించుకుని తీసేసుకుంటే కనుక వేడి వేడిగా ఉండే ఎంతో టేస్టీగా ఉండే పకోడీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ గట్టి పకోడీ. అలాగే పిండి అంతటిని కూడా ఇలాగా పకోడీ కింద వేసేసుకుని మీ సాయంత్రాన్ని ఒక కప్పు కాఫీతో కానీ కప్ టీతో కానీ ఫుల్ఫిల్ చేసేసి, కొంచెం పొడిపిండి చల్లుకున్నాం కదండి, దానివల్లే మనకి వాటర్ అనేది రాకుండా పిండి అనేది చాలా గట్టిగా ఉంది. సో అలా పిండి గట్టిగా ఉంటేనే కరకరలాడే పకోడీ అనేది వస్తుంది, గట్టి పకోడీ అనేది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పకోడీ అనేది రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ రెసిపీ కదండి, 5 నిమిషాల్లో మనకి అయిపోయింది. మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే మొదటగా గుర్తొచ్చేది ఈ ఆనియన్ పకోడీనే. మనం ఎవరింటికి వెళ్ళినా సరే వాళ్ళు కూడా మనకి సర్వ్ చేసేది ఈ onion pakodi పక్కా ఉండాల్సిందే. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేసేసేయండి. మరి టేస్టీ టేస్టీ ullipaya pakodi రెడీ అయిపోయింది కదండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching అండి. ఉంటా అండి మరి, బాయ్ బాయ్.